హలో అండి, అన్నపూర్ణ కిచెన్కు స్వాగతం. నా పేరు అన్నపూర్ణ. మన ఛానల్ చూడండి అందరూ, తప్పకుండా ఎంకరేజ్ చేయండి. ఈరోజు కాకరకాయ ఫ్రై, దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. ఫ్రైకి కావలసిన పదార్థాలు: కాకరకాయ ఇలా కట్ చేసుకోవాలండి, వెల్లుల్లి, కొత్తిమీర వాష్ చేశాను, కట్ చేశాను, సాల్టు, కారము, పోని గింజలు. స్టవ్ వెలిగించి ప్యాన్ పొయ్యి మీద పెట్టాలి. ఆయిల్ వేడైంది. జీలకర్ర, ఆవాలు, తాలింపు గోలింది. పావు స్పూన్ పసుపు. కాకరకాయ ముక్కలు వేయాలండి కట్ చేసిన. ఇది మీడియంలో పెట్టాలి స్టవ్. మూత పెట్టి రెండు నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలి. ఇలా రెండు నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు వెల్లుల్లి వేయాలి. ఇవన్నీ అయ్యేసరికి అరగంట పడుతుంది. ఇంకా పది నిమిషాలు పడుతుందండి గోలేసరికి. కాకరకాయ ఇలా ఫ్రై కావాలండి. ఇప్పుడు కారము, సాల్ట్ వేసుకుందాం. ఒక స్పూను కారపొడి, ఇంత స్పూన్ అండి. సాల్టు పావు స్పూను, తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోండి. టేస్ట్ చూసిన తర్వాత సాల్ట్ తక్కువ ఉంటే వేసుకోండి. కొత్తిమీర వేయాలండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేయండి. కాకరకాయ ఫ్రై రెడీ అండి. మీరు ట్రై చేయండి, టేస్ట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. టాటా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.